నమస్తే, welcome to A P news. Shri Sathya Sai జిల్లా కొత్త చెరువులో జరిగిన గంగాధర్ హత్య కేసును ఛేదించిన పోలీసులు. వివరాల్లోకి వెళితే కొత్త చెరువు పోలీస్ స్టేషన్లో ఏఎస్పీ ఆర్ల శ్రీనివాసులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ రత్న ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండవ తేదీన జరిగిన హత్య కేసులో నిందితులను గుర్తించి అరెస్టు చేశామని ఏసీపీ శ్రీనివాసులు నిందితుల వివరాలు తెలియజేశారు. రత్నమ్మ, శంకర్ రెడ్డి, లక్ష్మీదేవిని నిందితులుగా గుర్తించి కొత్త చెరువు police station C I Indira arrest చేశారని, అంతేకాకుండా ఈ కేసును త్వరగా ఛేదించినందుకు జిల్లా ఎస్పీ రత్న కొత్త చెరువు సీఐ ఇందిరను మరియు పోలీస్ సిబ్బందిని అభినందించారని, ఈ కేసును త్వరగా ఛేదించినందుకు కొత్త చెరువు పోలీసులకు జిల్లా ఎస్పీ రత్న అవార్డులు కూడా ప్రకటించారు అని మీడియా ద్వారా ఏసీపీ ఆర్ల శ్రీనివాసులు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో సీఐ ఇందిర మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆల్. ఈరోజు వచ్చేసి ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆ, జిల్లా ఎస్పీ గారు ఆ, రత్నా మేడం గారు ఒక ఇక ఇక్కడ జరిగిన ఒక హత్య కేసులో గంగాద్రి అనే వ్యక్తి హత్య గావించబడడం పదకొండో తారీఖు మీకు తెలిసిన విషయమే. ఆ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కొత్త చెరువు సిఐ గారిని, ఇందిరా గారిని ఆదేశించడం జరిగింది. దాంతో ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి ఆ హత్య కేసులో దానికి సంబంధించి ఎవరైతే ఆ హత్య చేశారో దానికి సంబంధించిన నిందితులను గుర్తించి ఈరోజు ఆ ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సిఐ గారు ఆ, రత్నమ్మ వయసు యాభై ఐదు సంవత్సరములు, శంకర్ రెడ్డి వయసు ముప్పై నాలుగు సంవత్సరములు, లక్ష్మీదేవి అలియాస్ భారతి నలభై మూడు సంవత్సరములు. ఈ ముగ్గురు ఈ ముగ్గురు వ్యక్తులను కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ గంగాద్రి అనే వ్యక్తి చంపబడ్డాడు కాబట్టి ఆ వ్యక్తికి తర్వాత ఈ లక్ష్మీదేవి అయిన ఆమెకు పరిచయం ఉంది. ఆ పరిచయం ఆసరా చేసుకొని గంగాద్రి ఆమెను ఎక్కువ ఇబ్బంది పెట్టడంతో ఆ గంగాద్రి తాలింపులు తట్టుకోలేక ఈమె లక్ష్మీదేవి వాళ్ళ మదరు, తర్వాత వాళ్ళ మరిది వచ్చేసి శంకర్రెడ్డి వాళ్ళు చెప్పడంతో అందరు కలిసి ఒక కుట్ర ప్రకారం పన్ని అతన్ని ఆ, ఈ ఇట్ల బట్టి దగ్గర కట్టెలతో కొట్టి చంపడం జరిగింది. కాబట్టి ఈ దర్యాప్తులో వచ్చారు షే గారు, ఇందిరా గారు, తర్వాత వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ఈ క్లూలెస్ కేసులో కష్టపడి చేశారు. కాబట్టి ఈ ఓపెన్ డ్రింకింగ్ ఇవన్నీ కూడా మనము వెహికల్ చెకింగ్, ఈ గంజాయి పైన ఇవన్నీ కూడా స్పెషల్ రైడ్స్ మనం చేస్తున్నాం. అది కూడా.